దసరా పండుగ నేపథ్యంలో దేవీ శరన్నవరాత్రులు వైభవంగా మొదలయ్యాయి. రాష్ట్రంలోని ప్రముఖ ఆలయాలు, మండపాల్లో తొమ్మిది రోజుల పాటు విశేష పూజలు జరగనున్నాయి. ఈ నెల పన్నెండు వరకు జరగనున్న ఉత్సవాల్లో రోజుకో అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. తొలి రోజు శైలపుత్రిగా దర్శనమిస్తుండగా పలుచోట్ల భక్తులు దుర్గాభవాని మాలధారణ చేపట్టారు.
రాష్ట్ర వ్యాప్తంగా దసరా ఉత్సవాలు, దేవీ శరన్నవరాత్రులకు ఘనంగా ఏర్పాట్లు సాగుతున్నాయి. రంగురంగుల పూలతో అలంకరించి అత్యంత భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజుల పాటు భక్తులు అమ్మవారిని కొలవనున్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని పెద్దమ్మ తల్లి దేవాలయం అంగరంగ వైభవంగా ముస్తాబైంది. ఉదయం నుంచే భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తుండటంతో అధికారులు పగడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు, మంగళహారతులు ఇచ్చారు. బల్కంపేట ఎల్లమ్మ తల్లి నవరాత్రుల్లో తొలిరోజు బాలా త్రిపురసుందరీదేవి అలంకారంలో దర్శనమిచ్చారు.
పద్మాగంధిన్యే నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాదాయ నమః, చంద్రాయ నమః, చంద్రవదనాయ నమః, చంద్రరూపాయ నమః, నిరంజ సీతాయ లక్ష్మణాయ స్కందాయ ధ్వంసిన్యే నమః, దేవి నమః, సర్వాభృతవాన్ మహాకాళి బ్రహ్మ విష్ణు శివాత్మకం.
జిల్లాల్లోనూ ప్రముఖ ఆలయాల్లో జగజ్జననికి ప్రత్యేక పూజలు చేశారు. చదువుల తల్లి బాసర శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయంలో శారదీయ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ఆరంభమయ్యాయి. తొలిరోజు శైలపుత్రిగా అమ్మవారు దర్శనమివ్వగా కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పించారు. ఏడుపాయల వన దుర్గామాత ఆలయంలో అర్చకులు మొదట విఘ్నేశ్వరుడికి పూజ చేసి మూల విరాట్కు అభిషేకం, సహస్రనామార్చన, కుంకుమార్చన నిర్వహించారు. అమ్మవారి దర్శనానికి హైదరాబాద్తో పాటు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాళేశ్వరంలోని ముక్తీశ్వర స్వామి ఆలయ అనుబంధ గుడిలోని శ్రీ శుభానందదేవి పార్వతీ అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు నిర్వహించారు. పూర్ణాభిషేకం, గజపతి పూజ, అఖండ దీపారాధన, పంచసూక్త మూలమంత్ర చండీ హోమం జరిపారు. భక్తులు అమ్మవారి మాలధారణ తీసుకున్నారు. భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్రస్వామివారి ఆలయంలో ఈ నెల పన్నెండు వరకు శ్రీ రామాయణ మహాపారాయణ మహోత్సవాలు జరగనున్నాయి.